స్వామి తన పూర్వావతారం గురించి, అంటే ఇది అవతారం అని చెప్పి ఏ ఏ గ్రంథాల్లో ఎలా ఉంది, తన పూర్వం ఏమి జరిగిందన్నటువంటి విషయాల్ని ఒకానొక సందర్భ సందర్భంలో చెప్పారు. దీన్ని మీరు కొంచెం శ్రద్ధగా వింటే అర్థమవుతుంది. జై బల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ. అరవై మూడవ సంవత్సరము జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ నాడు సత్యసాయి పరమాత్ముడికి ముప్పై ఎనిమిదవ ఏట, అప్పుడు స్వామివారికి ముప్పై ఎనిమిది సంవత్సరాలు భౌతికంగా. ఆ ముప్పై ఎనిమిదవ ఏటలో స్వామివారికి థ్రాంబోసిస్ అన్నటువంటి మెదడులో రక్తం గడ్డ కట్టుకుని పోయే ఒక వ్యాధి వచ్చింది. మొత్తము ఎడమ భాగం అంతా కూడా స్వాధీనం తప్పిపోయింది. మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే స్వామివారికి పక్షవాతం వచ్చింది. అప్పటికే స్వామివారి దగ్గరికి ఎందరో రాజులు వచ్చారు, గొప్ప గొప్ప వాళ్ళందరూ వచ్చారు, గొప్ప గొప్ప పండితులు వచ్చారు, గొప్ప గొప్ప మహాభక్తులు వచ్చారు, అందరూ వచ్చారు. అటువంటిది ఇప్పుడు స్వామివారికి ఇలా అయ్యేసరికి అందరు కూడా సాయిబాబా గారు దేవుడు అన్నారు కదా, మరి దేవుడైతే ఆయనకే ఎందుకు ఇలా జరిగింది, ఆయనకే అనారోగ్యం వచ్చింది, ఆయనకే పెరాలసిస్ వచ్చింది అని క్రమేపీ ఆ నోట ఈ నోట అంతా కూడా వ్యాపించిపోయింది. ఏడు రోజుల పాటు స్వామివారు మూడు రోజులు కోమాలో ఉన్నారు. నాలుగు సార్లు గుండె పోటు వచ్చింది స్వామివారికి. ఎంతో కష్టాన్ని అనుభవించారు. దానికి ఇంతకు పూర్వం మీకు చెప్పాను, ఒక పుస్తకం కూడా వచ్చింది. అంటే ఆ ఏడు రోజులు పిన్ టు పిన్ ఏం జరిగిందో మహాభక్తులు వివరించారు పుస్తకములో. ఏడు రోజులు ఉదయం నుండి సాయంత్రం వరకు అలా ఏం జరిగిందో చెప్పారు అన్నమాట. అటువంటివన్నీ చదివితే తెలుస్తుంది మనకి. ఆ కష్టంలో కూడా స్వామికి తెలివస్తే ఆడే మొట్టమొదటి మాట ఏమిటో తెలుసా? మీరు అందరూ కూడా ఏమీ బాధపడకండి, మీరు అందరూ వెళ్ళి భోంచేసి పడుకోండి అనేవారండి స్వామి. స్వామి వారి దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి భోంచేయండి అని చెప్పేవారు స్వామి. ఆ పరిస్థితుల్లో కూడా అలా ఏడవ రోజు నాడు అంటే పంతొమ్మిది వందల అరవై మూడు జూలై ఆరవ తేదీ గురు పౌర్ణమి రోజు స్వామి నన్ను కిందకు తీసుకుని వెళ్ళండి అని చెప్పారు. పైన ఉండేవారు ప్రశాంత నిలయంలో మొదటి అంతస్తులో స్వామి ఉండేవారు కదా, కిందకి తీసుకుని వెళ్ళమన్నవారు. ఇప్పుడు కిందకు తీసుకుని వచ్చారు ఎవరు? కస్తూరి గారు, పూజారి కృష్ణప్ప గారు, రాజారెడ్డి గారు, వీళ్ళందరూ స్వామిని అతి కష్టం మీద కిందకు తీసుకుని వచ్చారండి. తీసుకుని వచ్చి కొద్దిసేపు స్వామికి విశ్రాంతి కోసం ఇంటర్వ్యూ గదిలోనే ఉంచి మరలా అక్కడి నుంచి ఆ ప్రశాంత నిలయం, ఇప్పుడు మనందరం లోపలికి వెళ్ళి ఓంకార మందిరంలోనికి వెళ్ళి ఆ సింహాసనం చూస్తున్నాం కదా, ఆ సింహాసనం పైకి ఎత్తడం కష్టమని ఆ సింహాసనాన్ని కూడా కిందకు దించారంటండి. అక్కడికి స్వామిని కూర్చోబెట్టారు. ఇంతవరకు చక చకమని నడుస్తూ అలోకగా కొన్ని కోట్ల వస్తువులు సృష్టించి ఇచ్చినటువంటి స్వామి ఈరోజు స్వాధీనము తప్పిపోయి మాట రాక ఇక ఎక్కడో ఏదో లోకంలోనికి చూస్తూ ఉండి చెయ్యి స్వాధీనం తప్పిపోయి, కాలు స్వాధీనం తప్పిపోయి, కన్నంతా లాగేసి, నోరంతా లాగేసి ఇలా అస్పష్టంగా ఉంటే భక్తులందరూ స్వామిని చూసి బోరును విలపించారంట, గుండెలు బాదుకుని ఏడ్చారంట అందరూ. అప్పుడు స్వామి కస్తూరి గారితో అస్పష్టంగా, మీరు ఏడ్చకండి, మీరు ఏడుస్తూ ఉంటే నాకు ఇంకా బాధ కలుగుతుంది అని చెప్పించారు. భజన చేయమన్నారు. భజన జరుగుతూ ఉంటే అప్పుడు కొద్దిసేపటికి స్వామి ఏమో తన కమండలంలో నీళ్లు తీసుకుని, అంటే అక్కడ ఉన్నటువంటి నీళ్లు పెడతారు కదా స్వామి వారికి, మనం పెడతాం కదా అక్కడ, అలా నీళ్లు పెడితే ఆ నీళ్లు తీసుకొని తన పైన తనే ఒక్కసారి ఇట్లా ప్రోక్షణ చేసుకున్నారండి. అంతే. అలా ప్రోక్షణ చేసుకొని స్వామివారు లేచి ఆ యొక్క మైక్ తీసుకుని దివ్యాత్మ స్వరూపులారా అంటూ యథావిధిగా ఉపన్యాసాన్ని చెప్పడాన్ని ప్రారంభించారు సత్యసాయి పరమాత్మ. అది నేరుగా చూసినటువంటి ఆ వేలాది మంది భక్తులకి ఇది నిజమా కళ ఏమిటి ఇది, ఇప్పుడే కదా మనం స్వామిని ఇలా చూసాము, ఇంతలోని ఈ వ్యాధిని ఎలా నివారణ చేసుకున్నారు, ఎలా మాట్లాడుతున్నారని సంభ్రమాశ్చర్యానికి గురైపోయారు. ఏదైతే మనకెందుకు, మన స్వామి మనకు వచ్చారు, మన స్వామి మనకి ఆరోగ్యంగా ఉన్నారు, మన స్వామి మనకి మాట్లాడుతున్నారు, మనకింతే చాలు అని జై బోల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి అంటూ అందరూ కూడా దిక్కులు పిక్కటిల్లేలాగా జయ జయధ్వానాలు చేశారు. అప్పుడు సత్యసాయి పరమాత్ముడు చెప్పారు మాట, ఏమన్నారంటే, ఈ వ్యాధి నాకు వచ్చినటువంటిది కాదు, ఒక మహాభక్తుణ్ణి కాపాడటం కోసము నేను తెచ్చుకున్నటువంటిది ఈ వ్యాధి అని చెబుతూ ఈశ్వర వాక్యము చెల్లింపవలసి ఉన్నది, అవతార తత్వం ప్రకటన కావలసి ఉన్నది, అందుకోసమే ఇలా జరిగింది అంటూ స్వామి చెప్పారండి. ఏమని చెప్పారంటే, పూర్వము త్రేతాయుగములో, ఇది స్వామి యాజ్ గా చెప్పారండి, ఆ చెప్పింది చెప్పినట్టుగా చెబుతున్నాను, మీరు శ్రద్ధగా వింటే మీకు అర్థమవుతుంది. పూర్వము త్రేతాయుగములో, ఇదే యుగం అండి, కలియుగము. స్వామి చెప్పారు, త్రేతాయుగములో భారద్వాజ మహర్షి చాలా గొప్ప తపస్వి, నిరంతరము కూడా వేదాధ్యయనము చేసేవాడమట. వేదాలు ఉన్నటువంటి రహస్యాలను తెలుసుకోవాలని ఎంతో అధ్యయనము చేశాడు. దానికోసము గొప్ప తపస్సు చేశాడు. అప్పుడు దేవేంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై దేవేంద్రుడు చెప్పాడు, భరద్వాజ, ఈ యొక్క వేదాల యొక్క రహస్యాన్ని తెలుసుకోవడం నీ వల్ల కాదు, దానికి మారుగా నీకు ఒక యాగాన్ని చెబుతాను, ఆ ప్రయత్నాన్ని మానుకో. సవిత్ర అన్నటువంటి ఒక యాగం ఉంది, ఆ యాగాన్ని ఎలా చెయ్యాలో అలా గనుక నువ్వు చేస్తే ఆ విధి విధానాలంతా కూడా దేవేంద్రుడు చెప్పాడంట భరద్వాజునికి. ఈ పద్ధతిగా నీవు గనుక చేస్తే నీకు వేదాలు మొత్తము అధ్యయనం చేసినటువంటి ఫలితము నీకు వస్తుంది అని చెప్పి దేవేంద్రుడు చెప్పి అంతర్ధానం అయ్యాడు. భరద్వాజుడు ఎంతో సంతృప్తి చెంది, ఎంత గొప్ప విషయాన్ని తెలియపరిచేవయ్యని సంతృప్తి చెంది ఆ యాగానికి శక్తిని అధిష్టాన దేవతగా ఆహ్వానించాలని చెప్పి కైలాసానికి వెళ్ళాడు తన యొక్క తపశ్శక్తితో. కైలాసానికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరులు ఇద్దరు కూడా నృత్యములో ఉన్నారు. వాళ్ళిద్దరూ నృత్యము చేస్తూ ఉంటే నమస్కార ముద్రలో ఆ భారద్వాజ మహర్షి వాళ్ళు నన్ను చూస్తారు, వారిని ఆహ్వానిద్దామని ఉన్నాడు. అలా ఒక రోజు జరిగింది, రెండు రోజులు, మూడు రోజులు, ఏడు రోజులు జరిగిపోయిందండి.
కానీ వాళ్ళు చూడలేదు. ఏడవ రోజు మాత్రము ఒక్కసారి ఆ యొక్క శక్తి భరద్వాజుడి వైపు, అంటే జగన్మాత ఒక్కసారి చూసి మరలా నృత్యములో లీనమైపోయింది. అలా చూడగానే భరద్వాజుడికి ఓహో నన్ను అవమానపరుస్తున్నారు, అంటే వీళ్ళు రావడానికి ఇష్టపడడం లేదు అని దాన్ని అవమానముగా భావించి ఇంకా ఎనిమిదవ రోజు వెళ్ళిపోదామని అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అయ్యాడు. అలా తిరుగు ప్రయాణం అవగానే ఆయన కాళ్ళు చేతులు స్వాధీనం తప్పిపోయి అక్కడ పడిపోయాడు. పడిపోగానే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా నృత్యాన్ని ఆపేసి వచ్చారు. భరద్వాజ, నువ్వేమి కూడా చింతపడద్దు, మేము నిన్ను సంపూర్ణముగా అనుగ్రహించాము అని చెప్పి కమండలం నీళ్లు తీసుకొని భరద్వాజుడిపై ప్రోక్షణ చేసి, నీవు చేస్తున్నటువంటి ఆ యాగానికి మా ఇద్దరం కూడా తప్పకుండా వస్తాము, నిన్ను అనుగ్రహిస్తాము అని చెప్పి వారు ఆశీర్వదించారండి. ఆ విధముగా భరద్వాజుడు యాగాన్ని చేశాడు. ఆ యాగానికి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా వచ్చారు. వచ్చి భరద్వాజుడిని సంపూర్ణముగా ఆశీర్వదించి చెప్పారు, భరద్వాజ, నువ్వు ఇంత గొప్ప యాగాన్ని చేశావు, మానవాళికి ఈ యొక్క వేదాలు ఉన్నటువంటి రహస్యాలను తెలియపరచాలన్నావు. తత్కారణముగా నీ యొక్క భక్తికి సంతృప్తి చెంది నీ యొక్క గోత్రములో మూడు మార్ల అవతరిస్తాము. శివాంశతో షిరిడీలో సాయిబాబాగా అవతరిస్తాము, శివుడి యొక్క అంశతో. రెండవసారి శివశక్తి అంశతో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిగా అవతరిస్తాం. మూడవసారి ప్రేమ సాయిబాబాగా కేవలము శక్తి మాత్రమే అవతరించి మానవాళందరికీ కూడా వేదాల్లో ఉన్నటువంటి సమస్తమైనటువంటి జ్ఞానాన్ని తెలియపరచడానికి నీ భారద్వాజ గోత్రములో అవతరిస్తామని చెప్పి భరద్వాజుడికి పార్వతీ పరమేశ్వరులు చెప్పారని సత్యసాయి పరమాత్ముడు చెప్పారన్నమాట. ఆ కారణము చేత వచ్చినటువంటి అవతారమే ఈ సత్యసాయి అవతారము అని చెప్పారు సత్యసాయి పరమాత్ముడు. ఇప్పుడు మీరు చూసినటువంటిది దాంతో పాటు పరమేశ్వరుడు ఉన్నాడంట. నీ ఎడ నిరాధారణ చూపించాము కదా, ఆ నిరాధారణకు ప్రాయశ్చిత్తముగా శివశక్తితో కూడినటువంటి అవతారాన్ని మేము సత్యసాయి బాబా వారిగా అవతరించినప్పుడు నీకు ఏడు రోజుల పాటు ఇక్కడ నిరీక్షింపజేసాము కదా, ఎనిమిదవ రోజు నువ్వు వెళ్ళిపోవాలనుకుంటే నువ్వు పడిపోయావు కదా, ఆ ప్రాయశ్చిత్తాన్ని మేము కూడా అనుభవిస్తాము అని చెప్పి చెప్పారంట. దానిని ఈ రోజు మీరు చూసినటువంటి నాకు వచ్చినటువంటి పక్షవాతమా ఇది నాకు రాలేదు, అవతార తత్వము ఈ లోకానికి తెలియపరచడానికి ఒక మహాభక్తుడు నేను స్వీకరించాను, నాకు ఏ వ్యాధులు కూడా రావు, నేను సాక్షాత్తు శివాంశ సంభూతుడిని అని చెప్పారు సత్యసాయి పరమాత్ముడు. మేడం జై బోల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.